హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. 4-5 రోజుల నుండి ఒకటే వర్షం కదండి, మట్టిలోని బలమంతా కిందకి వెళ్ళిపోతుంది. అందుకని మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వలన మొక్కలు హెల్దీగా ఉంటాయి, పూత పిందె బాగా వస్తుందండి. అందుకని ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్లో బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, దోసపిండి, పుట్నాల పప్పు చట్నీ, అన్ని రకాల కిచెన్ వేస్ట్ మొత్తం ఉన్నాయండి ఈ లిక్విడ్లో. ఈ లిక్విడ్ మొక్కలకి చాలా బలమండి. వర్షాలకి మొక్కల్లోని బలమంతా కిందకి వెళ్ళిపోతుందండి. అందుకని మనం మంచి లిక్విడ్స్, కంపోస్టులు ఇస్తూ ఉండాలి. మన కిచెన్లోని మిగిలినవన్నీ ఇందులో వేసాను. ఇది మంచి లిక్విడ్ అండి మొక్కలకి. ఇది మీకు తెలుసు కదండి, పచ్చగడ్డి నానబెట్టిన వాటరు. ఇవి కూడా మొక్కలకి చాలా హెల్దీ అండి. ఈ లిక్విడ్ పూత పిందె త్వరగా వచ్చేస్తాయి. పూలైతే బంచెస్ బంచెస్గా పూస్తాయి. మొక్కలు చాలా హెల్దీగా పచ్చగా ఉంటాయండి ఈ లిక్విడ్ వల్ల. ఇప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్, పచ్చగడ్డి లిక్విడ్ రెండు కలుపుకుందాము. 4 మొగ్గులు పోస్తున్నానండి ఈ బకెట్లో. సగము కిచెన్ వేస్ట్ లిక్విడ్ అండి, సగము పచ్చగడ్డి లిక్విడ్, ఈ రెండు కలుపుకుందాము. ఈ లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాము.
టీ డికాషన్ మిగిలినాయండి, ఇవి కూడా పోస్తున్నాను ఈ లిక్విడ్లో. మన మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైందండి. ఇందులో బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు, దోసపిండి, మన కిచెన్ వేస్ట్లో మిగిలినవన్నీ, మన కిచెన్లో మిగిలినవన్నీ వేసానండి. ఇందులో దోసపిండి, పల్లీ చట్నీ, శనగపప్పు చట్నీ అన్నీ వేసాను. ఆ లిక్విడ్లో పచ్చగడ్డి లిక్విడ్ కలిపాము. తర్వాత టీ డికాషన్ పోసాము. ఎన్ని వేసామో చూడండి ఈ లిక్విడ్లో ఎన్ని రకాలు ఉన్నాయో. అందుకని మొక్కలకి చాలా హెల్దీ అండి ఈ లిక్విడ్, చాలా బలము. మొక్కలు గ్రీన్గా హెల్దీగా ఉంటాయి. పూత పిందె బాగా వస్తుందండి మొక్కలకి. ఈ లిక్విడ్ని డైల్యూట్ చేసుకుందాము. 2 బకెట్లలో వాటర్ తీసుకున్నాను. ఈ 2 బకెట్లలో డైల్యూట్ చేసుకుందాము. ఈ బకెట్ లిక్విడ్ మన మొక్కలకి సరిపోతుందండి. అన్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఇప్పుడు డైల్యూట్ చేసుకుందాము. 3 మొక్కలు పోస్తున్నాను. 4 పోస్తున్నానండి. ఇందులో కూడా 4 పోసుకుందాము. ఇంకా మొక్కలకి ఇవ్వచ్చు, డైల్యూట్ చేసాం కాబట్టి. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి, అందుకని మొక్కలకి చాలా హెల్దీ. మీరు కూడా మొక్కలకి పూత పిందె రావాలన్నా, పువ్వులు ఎక్కువగా పుయ్యాలన్నా, బంచెస్ బంచెస్గా పుయ్యాలన్నా కూడా ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. పిందెలు వచ్చాక కాయలు కూడా లావుగా పెద్ద సైజులో వస్తాయి ఈ లిక్విడ్ ఇస్తే. ఈ లిక్విడ్ అన్ని విధాల మొక్కలకి చాలా మంచిదండి.
ఇప్పుడు మన మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాము. ఫస్ట్ ఆకుకూరలకి, కూరగాయ మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. బీరపాదు దగ్గరకు వచ్చాను. బీరపాదు చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఉన్నది ఒకటే కొమ్మండి, ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. ఆ కొమ్మ కూడా చిన్నదే, బాగా వచ్చాయి బీరకాయలు, బీర పిందెలు. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన బీర పిందెలు కూడా పెద్ద సైజులో వస్తాయండి కాయలు. ఈ లిక్విడ్ ఇచ్చేద్దాము. బీరపాదుకి లిక్విడ్ ఇస్తున్నాను. ఇందులో 3 పాదులు ఉన్నాయి. కాకర, బీర, పొట్ల, ఈ మూడిటికి లిక్విడ్ ఇస్తున్నాను. బీర చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉందండి. పొన్నగంటి కూర, తోటకూర, కొయ్య తోటకూర, ఈ మూడిటికి ఇచ్చేసానండి లిక్విడ్. మొక్కలకి, వంగ మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నాను. వంగ మొక్కలు పెద్దవి అవుతున్నాయండి. ఎండ అదిరిపోతుందండి ఐదైనా కానీ. పాలకూర ఇస్తున్నాను. ఆకుకూరలు కూడా హెల్దీగా పెరుగుతాయండి ఈ లిక్విడ్కి. ఇక్కడ 3 మునగ మొక్కలు ఉన్నాయి. 3 మొక్కలకి ఇచ్చేద్దాము.
ఇలా అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి లిక్విడ్ని. పూల మొక్కలకి ఇస్తున్నాను లిక్విడ్. చూడండి, బంచెస్ బంచెస్గా వస్తున్నాయి పూలు. గుత్తులు గుత్తులు పూలండి, బాగా వస్తున్నాయి పూలు. ఎడేనియంకి ఇస్తున్నాను. నిమ్మ మొక్కకి ఇస్తున్నాను. మాకు వర్షం వచ్చినప్పుడు తప్ప ఎప్పుడు ఎండేనండి. మొక్కలకి ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి ఈ ఎండలు తట్టుకోవాలంటే. గోంగూర బాగా పెరిగిందండి. కరివేపాకు, తులసి మొక్కలు ప్రతి మొక్కలో ఉంటుందండి తులసి మొక్క. కరివేపాకులో కూడా ఉంది తులసి మొక్క. కనకాంబరం మొక్కలకి ఇచ్చాను లిక్విడ్. జామ మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను.
జామ చిన్న మొక్క అండి, పూత వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూడండి పూత. మొక్క చిన్నదే, చాలా హెల్దీగా ఉందండి జామ మొక్క. ఇక్కడ 3 పూల మొక్కలు ఉన్నాయి. కాగితం పూల చెట్టు, విరజాజి, మల్లె మొక్క అండి. ఇందులోనే వెర్బెనా ఉంది. వెర్బెనా పూలు చూడండి ఎంత బాగా వస్తుందో, ఎంత బాగుందో మల్లె మొక్క, మల్లె పువ్వు. దానిమ్మ మొక్కలకి ఇస్తున్నా. మామిడి మొక్కకి ఇస్తున్నా. మొక్క చూడండి ఎంత బాగుందో. చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి, చూడండి ఎంత బాగుందో. అరటి మొక్కకి ఇస్తున్నా. చుక్కమల్లె కూడా బాగా గుబురుగా వచ్చిందండి. పింక్ కలర్ చుక్కమల్లె ఇది. రణపాలకి ఇస్తున్నా. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ లిక్విడ్ని. పర్పుల్ హార్ట్ ఎన్ని పూలు పూస్తుందో.
పోగడబంతి, అమర్ లిల్లీకి కూడా పోస్తున్నా. ఇది చూడండి ఎన్ని పూలు పోస్తుందో, అసలు ఇవన్నీ పూలే. చామంతి అండి, పింక్ కలర్ చామంతి. ఈ పూలు కొయ్యలేదు, ఎండిపోయినాయి. తీసేద్దాము ఈ పూలని. వింక, పింక్ కలర్ వింక, మందారం, బుల్లి మందారం, భలే ఉంటాయండి పూలు. మొగ్గలు మొక్క నిండా ఉన్నాయండి మొగ్గలు. చూడండి ఎడేనియం ఎంత బాగా వస్తుందో, చాలా రోజుల నుంచి పోస్తుందండి ఈ మొక్క. మొక్క నిండా వస్తున్నాయి పూలు. మొక్కలన్నిటికీ లిక్విడ్ ఇచ్చేసానండి. ఎండ చూడండి ఎంత అదిరిపోతుందో. ఈ ఎండలకి మొక్కలు బాగా సఫర్ అవుతాయండి మాకు. వర్షం వచ్చినప్పుడు తప్ప ఎప్పుడు ఫుల్ ఎండలండి మాకు. అందుకని వారానికి 2 సార్లు లిక్విడ్స్ ఇస్తూ ఉంటాను. అందుకని మొక్కలు పచ్చగా హెల్దీగా ఉన్నాయి. ఎండలు బాగున్నప్పుడు మీరు కూడా లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. మొక్కలు బాగుంటాయి, పచ్చగా ఉంటాయి, బలంగా ఉంటాయి.
ఏమైనా సరే మీకు పనికిరానివి మీ ఇంట్లో అడ్డంగా ఉంటే మాత్రం.